తాళ్లరేవు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ సుంకరపాలెం గ్రామ పంచాయతీ సర్పంచ్ మోపూరి శ్రీనివాస్ కిరణ్ పుట్టినరోజు వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సుంకరపాలెం గ్రామంలో ఆయనను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Ungarala Venkateswararao, Telugu Desam party నాయకులు జక్కల ప్రసాద్ బాబు, కూనపురెడ్డి కామేశ్వరరావు, మర్రి అశోక్, నాగబత్తుల వెంకటేశ్వర్లు, కోరుకొండ రవి, దడాల నేరుబాబు, ముసలి సునీల్ తదితరులు శ్రీనివాస కిరణ్ని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన పార్టీ నాయకులకు, అభిమానులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. ఈయన చేసిన సేవలు ఆ అధ్యక్షుడిగా, సర్పంచ్గా మంచి పనులు చేసి కాపులపాలెన్ని అభివృద్ధి పదంలో నడిపించిన వ్యక్తి మోపూరి కిరణ్ గారు. ఈరోజు పుట్టినరోజు వేడుకలు చక్కగా ఆయన స్వగృహంలో జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. Thank you.